చూసారా, చిన్న చిన్న చేపలు, దోబుడాయిలు, చింతకాయ తొక్కు వేసి మాడేసిన కూర అనమాట. ఎంత బ్రహ్మాండంగా కనిపిస్తుందో చూడు.
భలే ఉందమ్మా.
చాలా బాగుంటుంది చిన్ని. నువ్వు ఎప్పుడైనా తిన్నావా అమ్మాయి ఇది?
లేదమ్మా.
నువ్వు చూసావా, అస్సలు గ్రేవీ ఉండదు.
హ్మ్.
ఈ చేపల్ని గరిటతో కలిపేస్తారు, ఇలాగా కలిపేయచ్చు అనమాట.
హుహు.
లేకపోతే చింతకాయలు దంచేసేసాం కదా, ఆ టేస్ట్ రాదు ఇలా కలపపోతే.
హ్మ్. హుహు.
అది చిన్న చేపలు కూడా కొన్ని కొన్ని చితికిపోవు, అలాగే చేపలు చేపలలాగే ఉంటాయి. మీ ఏలూరులో చింతకాయలు బాగుంటాయి కదా, మీరు చేసుకోండి.
<laughs> మా ఊరు చింతకాయలే కాదు, అన్నీ బావుంటాయి మా ఊరు.
అన్నీ బాగుంటాయి మీ ఏలూరులో.
ఎండలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. కావాలంటే చెప్పండి, హైదరాబాద్ పంపిస్తాం.
వద్దమ్మా, మాకొద్దమ్మా, మీ ఎండలు మీ దగ్గరే ఉంచుకోండి. ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది ఈ కూర గురించి.
మా చిన్నప్పుడు మేము తిన్నాం కదా.
హ్మ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో చిట్టి చిట్టి పరిగిలితో చింతకాయలు దంచేసి వేసి చక్కని కూర చేస్తున్నానండి. మట్టిదాకలో చేసే కూరలు చాలా అద్భుతంగా మంచి రుచితో ఉంటాయన్నమాట. ఈ మట్టిదాకలో ఈ కూరని ఎలా చేస్తానంటే మాడబెట్టి చేస్తానన్నమాట. అది ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం పదండి. మరి ఇదిగోండి చిన్న చిన్న చేపలండి, దోపడాయిలు అంటారండి వీటిని. ఇవి చాలా చిన్నగా ఉంటాయన్నమాట. ఇవి క్లీన్ చేసానండి. ఆల్రెడీ ఇంతకుముందు నేను ఒక వీడియో చేసి పెట్టాను, మీరు మన ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేయండి. 1000 చేపల్ని క్లీన్ చేయడం ఎలాగా అనేసి ఒక వీడియో చేశాను నేను. అవి నేను ఏ విధంగా చేయాలనేది చూపించాను. ఇప్పుడు ఇంకా చేయటం చూపించలేదండి. ఇవైతే క్లీన్ చేసాను. క్లీన్ చేయడం కూడా చాలా ఈజీనే. ఇందులో ఉప్పు వేసేసి బాగా మట్టి దాకలో వేసి తోమేసామనుకోండి, వీటి పైన ఉన్న పొట్టంతా పోతుంది, అంటే పొలుసంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మనం తల తోక తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా వీటికి ఏకలు అవి ఇవి ఏవి పెద్దగా ఉండవు. ఇవి శుభ్రంగా ఉప్పేసి తోమేసి క్లీన్ చేసేసాను. వీటికి 3 ఉల్లిపాయలు తీసుకుని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇవి కేజీ చేపలండి. క్లీన్ చేయగా ఇన్ని అయినాయి అనమాట. ముప్పావు కేజీ దగ్గరగా అయినాయి. ఓకే, 3 ఉల్లిపాయలు వేస్తానండి ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 7-8 పచ్చిమిరపకాయలు, మీ ఇష్టం అండి, పచ్చిమిరపకాయలు ఎన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కళ్ళుప్పు వేసుకోవాలి సరిపడా. కళ్ళుప్పు వేసి వండితే ఇటువంటి చేపల కూర న్యాచురల్గా ఊర్లో వండిన కూరలాగే ఉంటుంది అనమాట. ఓకే, ఇదిగోండి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదిగోండి కారం 4 స్పూన్లు కారం పడుతుందండి. ఎందుకంటే నేను చింతకాయలు వేస్తున్నాను కదా, చింతకాయలు చక్కగా మెత్తగా దంచేసి వేస్తున్నాను కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, అందుకని 4 స్పూన్లు వేస్తున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి ఈ గరిటెతోటి 2 గరిటెలు ఆయిల్ వేస్తున్నాను.
ఇదిగోండి అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు బాగా తొరపాలండి. మా చిన్నమ్మాయి ఇంటి దగ్గర మట్టి దాకలో వంటలు చేద్దామనేసి మట్టి దాకా తీసుకొచ్చామండి ఇక్కడికి. ఇందులో చేయనే లేదు అసలు, చాలా రోజులు అయిపోయింది చేసి కదమ్మా.
అవునమ్మా.
ఇప్పుడు ఈ చేపల కూర మట్టి దాకలో వండితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే చింతకాయలు వేసి మార్చేస్తామండి కూరని. మార్చేయడం అంటే బాగా అడుగంటేస్తుంది అనమాట, గ్రేవీ ఉండదు ఈ కూరలో. అందు గురించి మన మట్టి దాకలో అయితేనే ఈ టైప్ కూరలు బాగుంటాయి. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం నీళ్ళు పోయాలండి. ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పోయాలి. అల్యూమినియం పాత్రలో అయితే కుదరదండి ఇటువంటి కూరలు, మట్టి దాకలో మాత్రమే సాధ్యం అనమాట. ఎందుకంటే చింతకాయలు వేసి మాడపెడతాం కాబట్టి కూరని ఈ దాకలో అయితేనే చక్కగా మాడుతుంది అనమాట. కొంచెం అడుగంటాలండి కూర, అడుగంటితేనే బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాము. పొయ్యి మీద పెట్టేసి చింతకాయలు చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి చింతకాయలు తీసుకొచ్చారండి మా వారు మార్కెట్ నుంచి, లేత చింతకాయలు అనమాట. ఏ దొంగ
అమ్మో!
చిన్న
చింతకాయల దొంగ.
చింతకాయలు దొంగ వచ్చాడండి మాకు. చింతకాయలు దొంగలు.
ఇచ్చేయమ్మా అమ్మమ్మకి ఇచ్చేయి.
ఏది బంగారు కొండ, ఏది నన్ను, ఏది ఇచ్చేయండి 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 ఇచ్చేయండి. ఇదిగోండి లేత చింతకాయలండి. ఇదిగో చూడండి, గింజ పట్టదనమాట. ఈ చింతకాయలు సీజన్లోనే మనకి అటువంటి చిన్న చిన్న చేపలు దొరుకుతాయండి. ఆ చేపలకి ఈ లేత చింతకాయలకి మంచి కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే శుభ్రంగా కడిగేసి రోట్లో వేసి దంచేయాలి. ఈ పైన పొట్టు తీయటము అటువంటిది ఏమీ లేదండి. శుభ్రంగా నీట్గా కడిగేసి, రెడ్గా వస్తుంది కదా, ఇదంతా నీట్గా కడిగేసి రోట్లో వేసి దంచేయాలి. ఇదిగోండి గ్రీన్ కలర్లో వచ్చేసింది కదా, ఇలా శుభ్రంగా కడిగేసి దంచేయాలన్నమాట. దంచేసి కూర కొంచెం సగం ఉడికిన తర్వాత, నేను ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను. కూర సగం ఉడికిన తర్వాత ఈ చింతకాయలు, దంచిన చింతకాయలు వేసేయాలి. అప్పుడు చక్కగా ఉడికిపోతుందండి, బాగా ఉడికిపోతుంది. నీళ్ళు ఎక్కువ పోయలేదు కాబట్టి మనం కూరలోని చక్కగా దగ్గరికి అయిపోవాలన్నమాట. అసలు గ్రేవ్ అనేది ఉండకూడదు. మాడిపోయినట్టు అంటే మట్టి దాకకి అంటుకునేటట్టు ఉడికించాలన్నమాట కూర. అప్పుడే ఈ చింతకాయలకి ఆ చిన్న చిన్న చేపలకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకేనండి, రెడ్గా వస్తున్నాయి చూసారా నీళ్ళు. ఈ విధంగా కడిగేసుకోవాలి.
ఈ చింతకాయలు చాలా టేస్ట్ ఉంటాయమ్మా. ఎందుకంటే వేలూరులో పండిన చింతకాయలు.
అమ్మా, మీ ఏలూరులో పండించిన చింతకాయలు కాబట్టి టేస్ట్గా ఉంటాయి.
అవును. మా ఊరు చింతకాయలు కాబట్టి మాకు చాలా రుచిగా ఉంటాయి.
ఓహో సరే, హైదరాబాద్ వచ్చినప్పుడు మా హైదరాబాద్లో దొరికిన చేపలు కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటాయని చెప్తాను నేను.
సరే.
చూసారా, ఏలూరులో దొరికిన చింతకాయలు అంటండి, పండించిన చింతకాయలంట. ఓకేనండి, ఇవన్నీ ఇలా క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ చేసేసి చక్కగా దంచేస్తాను. ఇదిగోండి, చింతకాయలు శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి కచ్చపచ్చగా దంచాలి. ఇంకా గింజలు ఉండవు కదండి, అందు గురించి చాలా తొందరగా నలిగిపోతుంది. ఇదిగో చూసారు, గింజలు లేవు. లేత చింతకాయలు అయితేనే బాగుంటుంది అనమాట ఇటువంటి చేపలకి. అన్నీ ఇదే విధంగా దంచేయాలండి.
కచ్చపచ్చగా దంచుకోవాలమ్మా, పేస్ట్ లాగా కాదా?
పేస్ట్లాగా కాదమ్మా, ఇలాగే కచ్చపచ్చగానే.
హుహుహు.
పేస్ట్ లాగా దంచేస్తే బాగోదు. ఇలా కచ్చపచ్చగా దంచేసి ఒక కూర సగం ఉడికిన తర్వాత వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
మీ ఏలూరులో చింతకాయలు బాగుంటాయి కదా, మీరు చేసుకోండి.
<laughs> మా ఊరు చింతకాయలే కాదు, అన్నీ బావుంటాయి మా ఊరు.
అన్నీ బాగుంటాయి మీ ఏలూరులో.
ఎండలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. కావాలంటే చెప్పండి, హైదరాబాద్‌కి పంపిస్తాం.
వద్దమ్మా, మాకొద్దమ్మా, మీ ఎండలు మీ దగ్గరే ఉంచుకోండి.
<laughs>
మేము వచ్చినప్పుడు ఆస్వాదిస్తున్నాం కదా ఈ ఎండల్ని.
మీ వర్షాలు మాకు, మా ఎండలు మీకు ఎక్స్‌చేంజ్ చేసుకుందాం.
సరే, కూర ఎంతవరకు ఉడికిందో ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చక్కగా ఉడికింది. ఇంకా కొంచెం పులుసు ఉంది కదా, ఇప్పుడే మనం చింతకాయలు వేసేసుకోవాలి. ఇదిగోండి, చింతకాయలు దంచేసి పెట్టేసుకున్నామండి. కొంచెం దంచిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయి, కొంచెం రెడ్గా అవుతాయి. ఏం కంగారు పడవలసిన పని లేదు. మనకి ఎంత పులుపు కావాలో అన్ని చింతకాయలు తీసుకుని ఇలా దంచేసి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, వేసేసాను. ఒకసారి జాగ్రత్తగా కలపాలండి చింతకాయలు వేసిన తర్వాత. ఇదిగో చూసారు, ఇంకా కొంచెం పులుసు ఉంది కదా, ఈ చింతకాయ గుజ్జుతో పాటు ఈ పులుసు కూడా చక్కగా మరిగిపోయే వరకు ఇలాగా ఉడకనివ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద ఉంచాలండి ఫ్లేము, హై ఫ్లేమ్ పెట్టకూడదు, తొందరగా మాడిపోతుంది. ఇలా కదిపేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇలా నెమ్మదిగా ఉడకాలన్నమాట. ఇదిగోండి, చింతకాయలు వేసిన తర్వాత చక్కగా ఎగిరిపోయిందండి కూర. ఒకసారి కదిపి చూద్దాము.
ఇదిగోండి, అడుగు అంటుతూ ఉన్నదన్నమాట. ఇదిగో చూసారా, ఈ గ్రేవీ కూడా ఉండకూడదండి. ఇదిగో ఇక్కడ పులుసు ఉన్నది కదా, ఇది కూడా ఎగిరిపోవాలి. ఒకసారి మనం కదిపేసామంటే కూర అంతాను, ఈ చిన్న చిన్న చేపలు కదండి, ఇంక ఇలా కదిపేసినా కూడా పర్వాలేదన్నమాట. మనం చింతకాయలు వేసి కొంచెం బాగా మార్చేస్తున్నాం కాబట్టి కూరని కదిపినా పర్వాలేదన్నమాట. ఇవి ఎలాగో ఈ చేపలు విడిపోతాయి చింతకాయలతో పాటు. ఓకేనండి. ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఈ గ్రేవీ అంతా ఎగిరిపోయేంత వరకు ఇంకా స్టవ్ మీదే ఉంచాలి. ఇదిగోండి, ఇలా కూర దగ్గర పడుతుంది అని అనగా కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కొత్తిమీర వేయకూడదు, ఇంకా ఓన్లీ కరివేపాకు వేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి కలుపుదామండి. చేపలు యాక్చువల్లీ గరిటెట్టి కలపరు, కానీ ఈ కూరని కలపచ్చు అనమాట. ఎందుకంటే చింతకాయలు దంచేసి వేసి వండుతున్నాం కాబట్టి కలిపినా పర్వాలేదండి కూర. అంతేనండి. బాగా ఇంకా ఆ కనపడే ఆ పులుసు అనేది లేకోకుండా బాగా ఎగిరిపోవాలన్నమాట. కూర చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. అసలు ఇంకా గ్రేవీ అనేది ఏమీ లేదండి. ఇంకా ఇది ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ మాత్రం కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఇదిగోండి చక్కగా ఎగిరిపోయింది. ఇలా అడుగంటాలంటే కూర మట్టి దాకలో వండుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇటువంటి కూరలో చింతకాయ పులుపు కూడా కరెక్ట్గా సరిపోయిందండి, నేను చూశాను. ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఊర్లో అయితే కంపల్సరీ దొరుకుతాయి ఇటువంటి దోబుడాయిలు. దోబుడాయిలు అంటారండి ఈ చేపల్ని. ఇవి వర్షాకాలంలో దొరుకుతాయి అన్నమాట. అలాగే చింతకాయలు కూడా ఈ టైంలోనే దొరుకుతాయి కాబట్టి చింతకాయలు, లేత చింతకాయలు వేసి ఈ విధంగా కూర చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే అండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
అయినా దోబేలు.
అయ్యింది. ఇదిగో మీకు ఇష్టమైన కూర.
అబ్బో! చాలా బాగుంది.
చూసారా, చిన్న చిన్న చేపలు, దోబుడాయిలు, చింతకాయ తొక్కు వేసి మాడేసిన కూర అనమాట.
ఇది
ఎంత బ్రహ్మాండంగా కనిపిస్తుందో చూడు.
భలే ఉందమ్మా.
చాలా బాగుంటుంది చిన్ని. నువ్వు ఎప్పుడైనా తిన్నావా అమ్మాయి ఇది?
లేదమ్మా.
నువ్వు చూసావా, అస్సలు గ్రేవీ ఉండదు.
హ్మ్.
ఈ చేపల్ని గరిటతో కలిపేస్తారు, ఇలాగా కలిపేయచ్చు అనమాట.
హుహు.
లేకపోతే చింతకాయలు దంచేసేసాం కదా, ఆ టేస్ట్ రాదు ఇలా కలపపోతే.
హ్మ్. హుహు.
అది చేపలు కూడా కొన్ని కొన్ని చితికిపోవు,
సిటీకి వచ్చిన తర్వాత ఇలాంటి చేపలు దొరకవు. అలాగా అలాంటి చింతకాయలు దొరకవు.
దొరకవు.
చిన్న లేత చింతకాయలు.
అవును.
హ్మ్.
చాలా బాగుంటుంది ఇది.
చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది ఈ కూర గురించి.
అది మా చిన్నప్పుడు మేము తిన్నాం కదా.
మ్మ్.
స్మెల్ అయితే ఎంత బాగుందో చూసా.
వాసన భలే వస్తుంది.
అదేనమ్మా, చాలా బాగుంటుందమ్మా ఇది.
మీ ఏలూరులో పండించిన చింతకాయలు కదమ్మా, అందుకే అందుకని అంత మంచి స్మెల్ వస్తుంది.
అందుకే అంత రుచి వచ్చింది. మీ చేపల వల్ల కాదు, ఏ దేని వల్ల కాదు, ఏలూరులో చింతకాయల వల్లే రుచి.
వండినందువల్ల కాదు.
చింతకాయల వలన రుచిరా మీ అమ్మ వండినందువల్ల కదా.
మ్మ్. మ్మ్.
కాదంట.
ఇది ఇది ఏం చేయాలంటే అమ్మా, కొంచెం కూర ఎక్కువ కలుపుకోవాలి.
చింతకాయలు వేసి వండినందువల్లే. మ్మ్. మ్మ్.
మామూలు కూర కంటే మంచిగా కలుపుకొని ఇలాగా ఇలా కలపాలి కొంచెం.
మ్మ్.
ఇలా కలిపి ఇలా పెట్టుకుని అబ్బా చాలా బాగుంది, అద్భుత,
బాగుందా? ఎప్పుడో తిన్నారండి ఈ కూర, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కుదిరిందనమాట మాకు ఏలూరులోని. ఈ చేపలు చక్కగా దొరికినాయి కదండి.
చాలా బాగుంది.
ఇష్టంగా తెచ్చుకున్నారు ఈయన, అందుకనే చాలా బాగా చేసింది.
మనం పెళ్ళవకముందు విలేజ్లో చాలా బాగా ఎక్కువ చెట్లు ఉండేది మా అమ్మ. దొరుకుతాయి కాబట్టి చింత చెట్టు మా చింత చెట్టు చేపలు దొరికి ఎక్కువ వర్షాలు కురిసి కొలిది చేపలు ఎక్కువ వస్తాయి ఈ సీజన్లో.
అవును. అవును.
ఈ సీజన్లో ఇలాగా చింతకాయలు తొక్కు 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 రోడ్లు వేసి దంచి ఉండాలి, మాడితేనే దాని రుచి.
అవును. పైగా చింతకాయలు ఇదే పదునులో ఉండాలి కదండి.
చింతకాయ లేత ఉండాలి, ముదురు పని చేయదు.
మళ్ళీ గింజ పట్టిందంటే కొంచెం ఒగరొచ్చేస్తుంది కదా.
ఇంకో నెల రోజులు అయితే చింతకాయ పని చేయదు. ఇలా ఇలా కొట్టు ఇలా తిన్నాను.
అవును, గింజ పట్టిందంటే ఒగరొచ్చేస్తుంది మనం దంచేసేపటికి.
చాలా బాగుంది. ఇంచుమించు మా అమ్మ వండినట్టే ఉండవు, పర్లేదండి, బాగానే ఉండింది.
Thank you. <laughs> చూసారా, వీళ్ళ అమ్మగారు వండినట్టే వండి పెడుతున్నాను ఈయనకి. <laughs> ఓకే అండి.
చేప చెప్పాలండి, పర్లేదు.
చేపలు కొన్ని విడిపోవు మరి, అదేంటో కానీ మనం పెద్ద పెద్ద చేపలు వండుతాం కదండి, అవి గరిటె పెట్టి ఇలా తిప్పామంటే ఇంకేమన్నా ఉందా, మొత్తం పప్పు పప్పు అయిపోతుంది. అటువంటిది ఈ చేపలు చూడండి, నేను గరిటె పెట్టి కలిపేశాను, 2-3 సార్లు కలిపాను. అయినా కానీ కొన్ని చేపలు అయితే చేప చేపలాగే ఉంది, విడిపోలేదు.
ఇది ఆస్వాదించు తినాలి, హడావిడిగా తినకూడదు అనమాట.
అవును.
మెల్లగా పెట్టుకోవాలి, చక్కగా మెత్తగా నమలాలి, చాలా బాగుంటుంది.
అవును.
ఆ టేస్ట్ ఆస్వాదించవచ్చండి.
<laughs> ఆస్వాదించండి. <laughs>
నేను లాగించేస్తున్నాను మరి.
మ్మ్.
లాగించండి, లాగించండి.
మ్మ్. చ- చంటివాడు పిలుస్తున్నారు.
మా మనవడు కేకలు చూసారా? మాకు మంచి కాలక్షేపం అవుతుందండి మా మనవడితోటి. హ్యాపీగా ఉన్నాము ఇక్కడ, రిలాక్స్గా ఉన్నాము అనమాట. హైదరాబాద్లో ఉన్నంతసేపు ఇంకా పచ్చళ్ళతోటి ప్రొద్దునుంచి సాయంకాలం వరకు వర్క్ చేసుకుంటూ అలా గడిపేసాము. మా చిన్నమ్మాయి దగ్గరికి వచ్చేసరికి కొంచెం రిలాక్స్ అవుతున్నాం అనమాట మనవడితోటి. మా అమ్మాయి కూడా వంట దగ్గరికి రానివ్వట్లేదండి, తనే ప్రొద్దుట టిఫిన్ చేసేస్తుంది, వంటలన్నీ చేసేస్తుంది. వీడియో గురించి నేను చేశాను అనమాట ఇది.
ఇది నాకు రాదు కదా మరి.
అసలు ఎప్పుడు చేయలేదు, చూడలేదు కూడా, చేయడం కూడా చూడలేదు.
చాలా మందికి చూసావా, ఇప్పుడు నా కూతురువైనా కానీ నీకు తెలియలేదు ఈ కూర.
హ్మ్.
అలాగా ఎంతమందికి ఈ జనరేషన్లో ఎంతమందికి తెలియదు చెప్పండి ఇటువంటి కర్రీస్.
హ్మ్.
ఒకసారి మీకు అందరికీ ఈ టైప్లో కూడా చేసుకోవచ్చని మళ్ళీ చూపించడం కోసం నేను ఈ కర్రీ చేశాను అనమాట. పైగా లక్కీగా దొరికినాయి మాకు ఈ వేళ.
దీంట్లోనూ ముళ్ళు కూడా నలిగిపోతాయి మెత్తగా. ఏం తీసుకోకలేదు, ఇలా తినేయడమే.
అవును. అవును.
చూస్తావా, ఈ చేపలో ఏముండదు, ఇలా తినేయడమే. ఏముండదు ముళ్ళు.
ఓకే అండి, మీరు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది ఈ టైప్లో వండుకోవడం. పూర్వం ఇలాగే వండుకుని తినేవారండి. మంచి కర్రీ అనమాట. మళ్ళీ ఒకసారి మీకు అందరికీ గుర్తు చేయాలని ఈ రెసిపీ చేశాను. ఓకేనండి. మీకు ఈ చేపలు దొరుకుతాయి కనుక, ఈ చేపలు దొరికినప్పుడు కంపల్సరీ చింతకాయలు కూడా దొరుకుతాయి. ఎందుకంటే వర్షాకాలమే వస్తాయి కాబట్టి చేపలు. వర్షాకాలం ఇప్పుడు చింతకాయలు కూడా రావటం స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు దొరుకుతాయి అనమాట. రెండు దొరుకుతాయి. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.